ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
అందరికీ నమస్తే అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరి 1వ తారీఖు వస్తే పెన్షన్లు కదండి మన దివ్యాంగులకి. ఎవరు పెన్షన్లు ఇస్తున్నారు, ఎవరికి రద్దయిపోయినాయి, మరి వెరిఫికేషన్ వెళ్లకుండానే మన దివ్యాంగులందరికీ పెన్షన్లు ఇస్తున్నారా? మరి నిన్న ట్రైసైకిళ్ళకి ఫ్రీగా ఇస్తారు హైదరాబాద్లో అంబర్పేట అని చెప్పినాను కదండి. వాటి విశేషాలు ఇవన్నీ మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. మన వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ అండి మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీ దాకా వస్తాయి. తెలియని వాళ్ళకి, మన దివ్యాంగులందరికీ అవేర్నెస్ కలిగించడం కోసం నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి. మరైతే నోటీసులు వచ్చి కూడా కొంతమంది హెల్త్ చెకప్లకు వెళ్లకుండా ఉన్న దివ్యాంగులందరికీ కూడా గుడ్ న్యూస్ అండి, శుభవార్త ఇది. ఇదైతే అట్లాగనే కంటిన్యూ చేయరండి. రేపు 1వ తారీఖు, నవంబర్ 1వ తారీఖు ప్రతి ఒక్క దివ్యాంగులకి పింఛన్లు పంపిణీ చేయమని చెప్పినారంట. అట్లాగే అనంతపురం Collector గారు సైన్ చేసి మీకు పైన నోటిఫికేషన్ పెడుతున్నాను, చూడండి ఒకసారి. కన్ఫామ్గా Andhrapradesh లో ఉన్న దివ్యాంగులు ఎవరైతే రద్దు నోటీసులు వచ్చినాయో వాళ్ళకి, ప్లస్ వెరిఫికేషన్కి ఎవరికైతే వెళ్ళలేదో వాళ్ళందరికీ కూడా నవంబర్ 1వ తారీఖున పెన్షన్లు అందరికీ ఇవ్వండి అని ఒక నోటీస్ వచ్చింది. ఇది అనంతపురం జిల్లాలో ఉన్న Collector గారు అందరికీ ఇచ్చినారండి. పత్రికా ప్రకటన వెలువడింది కాబట్టి నాకు తెలిసిన ఎమ్మటే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్క దివ్యాంగులకి ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోవడం, అవేర్నెస్ కోసం, తెలియని విషయాలు తెలియజేయడం కోసమే Latha Reality యూట్యూబ్ ఛానల్ని నేను రన్ చేస్తున్నాను అనమాట. మరైతే మన దివ్యాంగులందరూ కూడా రేపు 1వ తారీఖున పెన్షన్లు అందరికీ ఇస్తారండి. రద్దు నోటీసులతో పని లేకోకుండా, రీవెరిఫికేషన్తో పని లేకుండా ప్రతి ఒక్కళ్ళకి రేపు 1వ తారీఖు పెన్షన్లు తీసుకోవచ్చు అనమాట. ఇది విషయము. అట్లాగే మనకి హైదరాబాద్లో అంబర్పేటలో ముగ్గురికి ట్రైసైకిల్ ఇప్పిస్తానని చెప్పినారు కదండి వాళ్ళు. Latha Reality యూట్యూబ్ ఛానల్ తరఫున ముగ్గురికి ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు చాలా హ్యాపీగా మనకు ఫోన్ చేయడం జరిగింది, మేడం గారండి మీ ఛానల్ ద్వారాగా మాకు ట్రైసైకిళ్ళు వచ్చినాయి అని. చాలా సంతోషం అండి. అట్లాగే మనకి ఎటువంటి అవకాశం ఉన్నా, అవకాశం కల్పిస్తున్నా ప్రతి ఒక్కటి వీడియో రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. మరైతే మన దివ్యాంగులకు సంబంధించిన నవంబర్ నెలలో పింఛన్లో మార్పులు అని కూడా చెప్పినాను కదా మొన్న. యాజ్ it ఈస్గా 1వ తారీఖు శనివారం పింఛన్లు ఇచ్చేస్తారు. 2వ తారీఖు ఆదివారం వచ్చింది, పింఛన్లు ఇవ్వరండి. 3వ తారీఖు సోమవారం మరి అక్కడ మన Collector ఆఫీసుల దగ్గర అగ్రిమెంట్స్ ఏవి ఉంటాయి, అలాంటప్పుడు అటు వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే మీరు 1వ తారీఖు తీసుకోవడానికి మెయిన్గా ఇంపార్టెంట్ ఇవ్వండి. అట్లని 3వ తారీఖు ఇవ్వరు అని కాదు, ఇస్తారు, కొంచెం లేట్ అవుతుంది. మొంథాస్ తుఫాన్ వల్ల కొన్ని ఏరియాల్లో జనాలు నిరాశ్రయులయ్యి అట్లా ఉన్నారు కదా, వాళ్ళకి 4వ తారీఖు కూడా ఇస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఏరియాల్లో మాత్రమే 4వ తారీఖు పింఛన్ పంపిణీకి అవకాశం ఉంది. మిగతా వాళ్ళందరికీ 1, 3వ తారీఖు ఆదివారం లీవ్ అండి, 3వ తారీఖు కూడా ఇస్తారు పింఛన్లు. ఏమి డౌట్ పడగాకండి, ప్రతి ఒక్కళ్ళు చక్కగా వెళ్ళి పింఛన్లు తీసుకోండి. అట్లాగే నవంబర్లోనే పింఛన్లు తీసుకున్న వాళ్ళు ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్ళకోకుండా నోటీసులు రాకోకుండా ఉండయో ప్రతి ఒక్కళ్ళకి నోటీసులు వస్తాయి ఫ్రెండ్స్. నోటీసులు వస్తే నేను పదే పదే చెప్తున్నా, మీరు నోటీస్ తీసుకొని హెల్త్ చెకప్లకు వెళ్ళండి, అటెండ్ అవ్వండి, ఓకేనా? అటెండ్ అవ్వకపోతే మీ పెన్షన్లు హోల్డ్లో ఉంటాయి, రద్దు చేయబడతాయి. ఇప్పటికే గందరగోళంలో ఉన్నారు మన దివ్యాంగులందరూ, రద్దు నోటీసులని, పర్సంటేజ్ తక్కువగా వేసినారని ఇట్లాగుండయి. 2 అప్పీళ్ళకు మాత్రమే అవకాశం ఉంది. ఈ 2 అప్పీళ్ళు కనుక మీరు ఓకే కాకపోతే మీ పెన్షన్ రద్దు చేయబడుతుంది. దీంట్లో ఎటువంటి సందేహము ఉండదు. కాబట్టి పింఛన్ రద్దయిన వాళ్ళు ఇప్పుడు మాత్రం అవకాశం ఉంది. ఏంది, పింఛన్ తీసుకోవడానికి మాత్రమే. మీకు కనుక అప్పీల్ నోటీసులు, రద్దు నోటీసులు, పింఛన్ నోటీసులు వస్తే ఖచ్చితంగా తీసుకోండి. తీసుకొని మీరు హెల్త్ చెకప్లకు వెళ్ళండి. మీ పింఛన్లే మీకు చక్కగా వచ్చేటట్టుగా చూసుకోండి. అది మీ బాధ్యత. వాళ్ళు ఖచ్చితంగా మీకు నోటీసులు అయితే ఇస్తారు. ఈ 1వ తారీఖు పింఛన్లు అయిపోవటం, ఎవరికైతే నోటీసులు ఇవ్వలేదని మీరు అనుకుంటున్నారో వాళ్ళందరికీ నోటీసులు వస్తాయి. మీరు రీవెరిఫికేషన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకే మీది మీ పంచాయతీ ఆఫీస్లో కానీ, ఎంపీడీఓ వారు కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో కానీ మీకు సదరన్ సర్టిఫికెట్లు వచ్చి ఉంటాయి. ఒకసారి వెళ్ళి కలెక్ట్ చేసుకోండి, రాకపోతే అడిగి తెలుసుకోండి. సదరం సర్టిఫికెట్లు కూడా మీరు చూసుకున్నారంటే దాన్ని బేస్ చేసుకొని మీరు యూడిఐడి కార్డుకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. యూడిఐడి కార్డులు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్, దీన్ని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకాకండి. యూడిఐడి కార్డు మన ప్రభుత్వ పథకాలు పొందాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా, మీకు ఏమైనా రావాలన్నా అన్ని యూడిఐడి కార్డుతోనే ఉంటుంది. రాబోయే రోజులు మొత్తం యూడిఐడి కార్డుతోనే లింక్ అయి ఉంటుంది. మీ సదరం సర్టిఫికెట్ కొన్ని అటువైపు తెలంగాణలో యూడిఐడి కార్డు కంపల్సరీగా ఇస్తున్నారు, మీరు కూడా అప్లై చేసుకోండి, ఓకేనా? ఇది మనకి పెన్షన్కి సంబంధించిన నవంబర్ 1వ తారీఖు పెన్షన్ సంబంధించిన పండగ లాంటి వార్త అన్నాను కదా. ప్రతి ఒక్కళ్ళు 1వ తారీఖు పింఛన్ వస్తుందండి. అనంతపురంలో ఉన్న వాళ్ళందరికీ మాత్రం పింఛన్ కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే Collector గారే పత్రిక ముఖంగా ప్రకటన చేసినారు కాబట్టి రద్దు నోటీసులతో పని లేదు, రీవెరిఫికేషన్తో పని లేదు. ప్రతి ఒక్క దివ్యాంగుల అర్హత ఉన్న ప్రతి ఒక్క దివ్యాంగులకు ఇదివరకు ఎట్లా అయితే మీ పెన్షన్లు తీసుకుంటున్నారో అలాగే రేపు 1వ తారీఖు కూడా మీ పెన్షన్లు మీకు వస్తాయి. దివ్యాంగులు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని పత్రికా ప్రకటన వివరాలు అన్నమాట. నేను పైన ఇస్తున్నాను, ఒకసారి మీరు కూడా చదువుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ అభిప్రాయాల్ని అమూల్యమైన కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.